ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద గల శ్రీ దాసాంజనేయ స్వామి ఆలయ సమీపంలో ఉన్న విఘ్నేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం వద్ద వినాయక చవితి పండుగ నేపథ్యంలో ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ సతీమణి శ్రీమతి దాత్రిరెడ్డి వినాయక చవితిని పురస్కరించుకుని ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన మండపంలో వినాయకుని విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ముందుగా జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని, వర్షాలు తగ్గుముఖం పట్టి వరదల వలన కలిగిన నష్టాలు కలగకుండా కాపాడాలని, ఆ దేవదేవుని కృపా కటాక్షాలు ప్రజలందరికీ కలగాలని ప్రార్థించినట్లు చెప్పారు. గతంలో కంటే మెరుగైన పోలీస్ సేవలను ప్రజలకు అందించేలా భగవంతుని కృప కలిగి ఉండాలని, ప్రతి ఒక్కరూ పాడి పంటలతో, పిల్ల పాపలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో తొలతోగాలని భగవంతుని కోరుకున్నట్లుగా జిల్లా ఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఏఆర్ అదనపు SP NSS Sekhar, Eluru DSP D Shravan Kumar, AR DSP Srihari, SB inspector Malleswararao, DCRB inspector Subbarao, Eluru 3 town inspector Koteswararao, Eluru 1 town inspector Satyanarayana, Eluru 2 town inspector YV Ramana, Eluru traffic inspector K Srinivasarao, ARRI Pavan Kumar, court liaison officer Rukmanandarao, police సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
మరి ఆది దంపతులుగా కొన్ని విగ్రహం దగ్గరికి తీసుకురావడం జరిగింది. నుంచి ఈ గణపతి మహోత్సవం ఏలూరు జిల్లా వారు వారి గాయత్రి రెడ్డి వాళ్ళని సమర్పించి దంపతులు ఆ పూజ
జన్మనిచ్చిన పూజా కార్యక్రమంలోకి వెళ్దాం. అయ్యా, ఈ రోజు అఖండ పార్వతీదేవ్యే నమః. పితుః సూర్యాజనాం గ్రహాణం స్వాహ, మాధవాయ స్వాహ, కృష్ణపరబ్రహ్మణే నమో నమః. సమాహరేతుః. ఎందుకంటే దంపతుల మధ్యలో దీని ఏంటంటే మనం యాక్చువల్గా మన వాస్తు చేసాం. ఆసనాయ వినియోగ సకార పరా యజమానస్యాః గణపతి నవరాత్రం పత్రి అలా పూజ చేయండి స్వామి మీద. బ్రహ్మణ బృహస్పతి ఆయుష్మక్రమస్తాదు యజ్ఞోపేతం అలంకరణార్థం గర్గే పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం వికటాయ నమః నమః, ఓం శూర్పకర్ణాయ నమః. విష్ణుకాంతపత్రం పూజయామి పూజయామి. ఓం విభవకృ ఓం మంగళస్వరూపాయ నమః, ఓం బ్రహ్మోధాయ నమః. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. వినాయక వ్రతకల్ప ఆది కథా ప్రారంభ. ఇప్పుడు కూడా నేను సుఖాసుండే సుఖముగానుండను ఎక్కడ ఉన్నాడు అని పరిపరి విధాలు ఆలోచిస్తూ ఉన్నారు.
ఏలూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది అందరికీ, పిల్లలకి, పెద్దలకి అందరికీ చాలా ఇష్టమైన పండుగ. అందరూ మంచిగా సుఖ సంతోషాలతో అన్ని మతాలను కూడా రెస్పెక్ట్ చేస్తూ జాగ్రత్తగా, ఇప్పుడు వర్షాకాలం కూడా కాబట్టి ఈ నిమజ్జనం అప్పుడు కూడా తగు జాగ్రత్తలు పోలీస్ వారికి కోఆపరేట్ చేసుకుంటూ బాగా ఆనందంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అందరికీ ఎలాంటి విఘ్నాలు లేకుండా మన సంవత్సరం పొడుగునా మంచిగా మన ఏలూరు ప్రజలందరికీ అభివృద్ధి జరగాలని కోరుకుంటూ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.